నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMES కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి మెయిన్ బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద ఉన్నాం. ఇక్కడ వ్యాపార ప్రముఖులు అలాగే సంకా బాలాజీ గుప్తా అండ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ గణేష్ ఉత్సవాలు అత్యంత వేడుకగా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా ఆ, గణేష్ ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. నిన్న శుక్రవారం రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలతో ధనలక్ష్మి అలంకారం విశేషంగా చేశారు. భక్తజనులు కూడా విశేష సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే ఈరోజు కార్యక్రమాల్లో భాగంగా శ్రీ మంగళాద్రి దివ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేక కార్యక్రమాలు అలాగే కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ పూర్తి వివరాలు మన MANGALAGIRI TIMES ఛానల్లో వీక్షిద్దాం.
ముందుగా MANGALAGIRI TIMES ఆ, ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఆ, నా పేరు Litish Gupta, S B G youth committee member. మరి నిన్న దాదాపు మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలు సుమారు డెబ్బై వేల మంది ఇరవై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గణనాథుణ్ణి దర్శించుకోవడం జరిగింది. ఇది మాకు ఎంతో ఆనందకరమైన విషయం. అలాగే ఈరోజు భారీ ఎత్తున నరసింహస్వామి వారికి అభిషేకాలు, అలాగే నరసింహస్వామి వారికి కళ్యాణం కార్యక్రమం వైభవంగా నిర్వహించడం జరిగింది.
తిరాశానో అస్తు ప్రవాదిశాం విష్ణుపత్యగోరా అస్యేషానా సహసోజా మనోదా బృహస్పతిర్మాతరిస్సోత వాజుస్సప్తవానావాత అభినో గృణంతో విష్టంభో దివో కరుణ పృథివ్యా అస్యేషానో జగతో విష్ణుపత్ని. ఓం శ్రీభూశక్తి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. తపతి పురాణ పర్జన్య ఏకో భువనస్య గోప్తా విశ్వే నిమగ్న పదవేంకవేణాం త్వం జాతవేద భువనస్య నారాయణ ప్రసూతిర్భువనశ్చ యో నిర్వ్యాప్తం త్వయా ఏకపదేన విశ్వం త్వం విశ్వభోర్జో నిరపాకం చ గర్భకుమార ఏకో కృషికస్సు ధన్వా విదత్యభానం తరుణా ఆర్కవర్ణం యో మా ఆంతరే భాసి హిరణ్యగర్భః భాసాత్తయా వ్యోమ్నకృతం విమానం త్రాక్ష కుమారస్య మనిష్టనేమి ఏకస్తగం కుమార్యం భూతస్తమేవ త్వమేవ ధాతా వరుణశ్చ రాజా.
సువర్ణశ్చవం నిత్యం వేదయతే గుహాశయం ప్రభం పురాణకం సర్వభూతకం హిరణ్మయం బుద్ధిమతాం పరాం గతిగుం సబుద్ధిమాన్ భూ ధ్రువస్తిష్టా విచాచలిః విషైవేహ ధ్రువస్తిష్టేహ రాష్ట్రముదారయ ఇంద్రయేన మదేతరం ధ్రువం ధ్రువేణ హవిష పృథివే ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాహ పర్వత ఇమే ధ్రువో రాజా విషావయం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా విషోమం వృజామసి అతో ఓద ఇంద్రః కేవలేర్విషో బలిహృతస్కరతు. ఓం షణ్ణో మిత్రశ్చం వరుణః షణ్ణో భ షణ్ణో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో. శాంతి శాంతి శాంతిః. ఓం సహనా భవతు సహనౌ పునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమ బ్రహ్మణే హతే కరోమి. అవదేతమస్తహే. శాంతా సమే శాంతా సుచగుం సమయతో అంతరిక్షగుం శాంతం వాయుడా శాంతం తన్మే శాంతగుం సుచగుం సమయతో.
మంగళగిరి నియోజకవర్గం ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. ఎందుకంటే మరి ఎన్నాళ్ళ నుంచి కూడా మమ్మల్ని ఆదరిస్తూ మమ్మల్ని ఇంతటి వాళ్ళని చేసినందుకు వారికి ముందుగా మా ధన్యవాదాలు. నిన్నటి రోజున రెండు కోట్ల ముప్పై ఏడు లక్షలతో మరి ధనలక్ష అలంకారం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ఎంతో మంది ప్రజానీకం, దాదాపు ముప్పై వేల మంది ప్రజలు మంగళగిరి పట్టణంలోకి వచ్చి మెయిన్ బజార్కి వచ్చి దేవుని దర్శించుకొని ఆశీర్వాదాలు ఇవ్వడం జరిగింది. అలాగే మరి అందరికీ దేవుడు, ఆ దేవుడు కూడా వినాయకుడు కూడా భోగభాగ్యాలు ధనధాన్యాలు అన్ని ఇవ్వాల్సిందిగా ఇవ్వవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాం. మరి దా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ఏ డిపార్ట్మెంట్ వారైనా మాకు చాలా చక్కగా సహకరించి జయప్రదం చేసినందుకు వారికి ధన్యవాదాలు. మధ్యాహ్నం పూట అంతా అన్నదాన కార్యక్రమం కావున ప్రజలందరూ కూడా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా, దేవుడి ప్రసాదాలు తీసుకొని తరించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమో నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. శ్రీ ప్రతి వార్షికంగా చేసుకునేటువంటి గణపతి నవరాత్రుల్లో భాగంగా మన మంగళగిరి మెయిన్ బజార్లో వెంచేసినటువంటి మహా గణాధిపతి యొక్క విశేషమైనటువంటి నవరాత్రులలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అలంకరణతో దేదీప్యమానంగా అద్భుతంగా చేసేటువంటి మన మెయిన్ బజార్లో సంకా బాలాజీ గుప్తా గారి వారి పరివారంతో సహా చేసేటువంటి ఈ వినాయక నవరాత్రుల్లో ఈ రోజున మన మంగళాద్రి క్షేత్రవాసుడైనటువంటి లక్ష్మీ నృసింహస్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం, అలాగే పంచామృత అభిషేకం స్వామివారికి చాలా కన్నుల విందులుగా జరిగింది. అలాగే అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి ఎంతో ఆనంద ఆనందోత్సాహాలతో ఇక్కడ నుంచి స్వామివారి ప్రసాదాలను స్వీకరించి బయలుదేరి వెళ్ళారు. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నవరాత్రుల్లో భాగంగా ఈ రోజున శనివారం సాయంత్రం విశేషమైనటువంటి అభిషేకంతో ప్రారంభమై స్వామివారికి విశేష అలంకరణ, పుష్పాలతో వివిధ రకమైనటువంటి పుష్పాలతో విశేషమైనటువంటి అర్చన, అలాగే శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తూ ఉన్నారు. దానికి గాను భక్తులందరూ కూడా ఈ స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. వారికి అనేకమైనటువంటి స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలను, అలాగే స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వారి యొక్క కామ్యములను తీరాలని స్వామివారిని ప్రార్థిస్తూ నమస్కారం. అందరూ కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొని వరసిద్ధి వినాయక స్వామి వారి దివ్య అనుగ్రహానికి, అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి వారి యొక్క దివ్య అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా అందరినీ కోరుతూ ఉన్నాం. జై నారసింహ, జై వరసిద్ధి వినాయక.
జయ గణేశ నిత్య సత్యగాయ.
అందరికీ నమస్కారం అండి. మన మెయిన్ బజార్ లో ఉన్న లక్ష్మీ నారసింహుని విగ్రహం లాగా మన గణపతి నాథుడు కూడా ఉన్నాడండి. లక్ష్మీ నారసింహుడితో కలిసి ఉన్న గణనాథుడి ఎదురుగా మన లక్ష్మీ నారసింహుడికి అభిషేకాలు, అలాగే స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఎప్పుడు బ్రహ్మోత్సవాల్లోనే మనం అయ్యవారి కళ్యాణం చూడగలుగుతాము. అలాంటిది ఈ గణనాథుడి ఉత్సవాలలో, బ్రహ్మోత్సవాలలో నారసింహుడికి కళ్యాణం జరగడం ఎంతో విశేషత. మా మంగళగిరి ప్రజలు మా మా లక్ష్మీ నారసింహుడికి అందరూ చూసే విధంగా ఇక్కడ కళ్యాణం జరగటం చాలా సంతోషంగా ఉందండి. ఈ గణనాథుడిని దర్శించుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకుంటూ ఇక్కడ కోలాహలంగా నిండి ఉంది. ఈ నవరాత్రుల్లో ప్రతి సంవత్సరం సంకా బాలాజీ గుప్తా గారి బ్రదర్స్ చేత అనేక విధమైన కార్యక్రమాలు జరుగుతాయి. తోటి వ్యాపారస్తులు కూడా అందరూ సహకరిస్తారండి. పోయిన సంవత్సరం శివుడికి అభిషేకాలు నిర్వహించారు. అలాగే ఈ సంవత్సరం ఆ లక్ష్మీ నారసింహుడికి కళ్యాణం అనేది జరుగుతుందండి. అభిషేకాలు అయిపోయినాయి. శ్రీదేవి భూదేవి సమేతంగా ఆ నరసింహుడికి కళ్యాణం జరుగుతుంది. అందరం వీక్షిద్దాము. ఈ బ్రహ్మోత్సవాల విధంగానే ఆ నారసింహుడికి కళ్యాణం జరుగుతున్న విధంగా ఎలా అయితే ఎంత కోలాహలంగా ఉంటుందో మంగళగిరి పట్టణం మొత్తము ఇప్పుడు కూడా అలాగే ఉంది. దివ్య విద్యుత్ కాంతులతో దేదీప్యమానంగా వెలిగిపోతున్న మా గణనాథుడిని దర్శిద్దాం. ఆ లక్ష్మీ నారసింహుడిని తలుచుకుంటూ అందరికీ ఆయురారోగ్యాలతోనూ పసుపు కుంకాలతో ఉండాలని, వ్యాపారస్తులు అందరూ వ్యాపారాలు బాగుండాలి, ఆర్థికంగా బాగుండాలి అని కోరుకుంటున్నాము.
కళ్యాణం తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా అతను S S non woven woven bags proprietor Sudheer Shyam, అలాగే ఎస్ఎన్ఆర్ పీజీ.
హలో అండి, హాయ్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను అనమాట. ఇక్కడ మనకి హైదరాబాద్లో ఎంత ఉత్సవంగా ఘన ఆ, అద్భుతంగా జరుగుతాయో, హైదరాబాద్ హైదరాబాద్ గణేష్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఏ మా మన సాంప్రదాయంగా ఏదైతే గణేష్ జరుగుతుందో అలాగే ఇక్కడికి మేము గుంటూరులో మా బ్రదర్ దగ్గరకు ఒక దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడికి నిన్న నిన్న ఈ రోజు కానీ అత్య అద్భుతంగా చాలా పెద్ద గణేషుడు ఇక్కడ మిస్ అయ్యామని చాలా మిస్ అవుతున్నాము. ఆ, చాలా అద్భుతంగా ఇక్కడ పూజలు కానీ చాలా ఎత్తు ఎత్తుగా పెట్టి మనల్ని ఇక్కడ ఎంతో మంది జనాలు వచ్చి ఇక్కడ పూజిస్తున్నారు. సో ఆ, చాలా అద్భుతంగా మేము ఫీల్ అవుతున్నాను. ఆ గణనాథ ఆశీస్సులు అందరికీ ఉండాలని మేము మనస్ఫూర్తిగా మా తెలంగాణ నుంచి ఆ, మా సైడ్ నుంచి అందరినీ మేము కోరుకుంటున్నాము. మేము ఇక్కడ మిస్ అవుతున్నందుకు మిస్ కాకుండా ఈసారి వచ్చి కంపల్సరీ చూసి విన- చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాను. మా మాతో పాటు మీ అందరికీ, మీ ప్రజలందరికీ, చూసే వాళ్ళందరికీ ఆశీస్సులో గణేష్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యాదర్శి మహాముని స్వామి, నీ తపస్సు.
నరసింహాయ మంగళం మంగళం విశుక్రాయ సర్వశత్రునాశ జ్వాలామాల ప్రదీప్తాయ మంగళం శ్రీ సుదర్శన మంగళం వాసుదేవాయ మహావిష్ణు స్వరూపిణే సుదర్శనాంతరస్థాయ నారసింహాయ మంగళం. లక్ష్మీరమణ గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గోవింద. ఓం లక్ష్మీ నారసింహాయ నమః, మహాసింహాయ నమః, దివ్యసింహాయ నమః, మహాబలాయ నమః, ఉగ్రసింహాయ నమః, మహాదేవాయ నమః, సంభజాయ నమః, ఉగ్రలోచనాయ నమః, రౌద్రాయ నమః, సర్వాద్భుతాయ నమః, శ్రీమతే నమః, యోగానంద కోలాహలాయ నమః, చక్రిణే నమః, విజయినే నమః, జయవర్ధనాయ నమః, పంచాననాయ నమః, పరబ్రహ్మణే నమః, అఘోరాయ నమః, ఘోర విక్రమాయ నమః, జ్వలన్ముఖాయ నమః, జ్వాలమాలినే నమః, మహాజ్వాలాయ నమః, మహాప్రభవే నమః, నిటలాక్షాయ నమః, హిరణ్యమః, సుభద్రకాయ నమః, కరాళాయ నమః, వికరళాయ నమః, వికర్త్రే నమః, సర్వకర్తృకాయ నమః, సింశుమ సర్వేశ్వరాయ నమః, విభవే నమః, దివ్యాయ నమః, అచ్యుతాయ నమః, కవిమాధవాయ ప్రదాయకాయ నమః, వజ్రదంష్ట్రాయ నమః, వజ్రణ ఓం క్షేమేశ్వరాయ నమః, ఓం క్షామాయ నమః, ఓం క్షామోదరాయ నమః, ఓం క్షామగాత్రాయ నమః, వర్ధనాయ నమః, ఉదారకీర్తయే నమః, పుణ్యాత్మనే నమః, మహాత్మనే నమః, చంద్రవిక్రమాయ నమః, వేదత్రయ ప్రపూజ్యాయ నమః, భగవతే నమః, పరమేశ్వరాయ నమః, శ్రీవత్సాంగాయ నమః, శ్రీనివాసాయ నమః, జగద్వ్యాపినే నమః, జగన్మయాయ నమః. ఓం క్షేమేశ్వరాయ నమః, ఓం క్షామాయ నమః, ఓం క్షామోదరాయ నమః, ఓం క్షామగాత్రాయ నమః, ఓం రమాయై నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యై నమః.
కళ్యాణం తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా అతను S S non woven woven bags proprietor Sudheer Shyam, అలాగే ఎస్ఎన్ఆర్ పీజీ.